గురజాడ కళాభారతి ఆడిటోరియంలో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. చిలిపి కృష్ణునిగా, గోపాలకునిగా, రాధా మనోహరునిగా, రుక్మిణి సత్యభామాది అష్టపత్నులకు ఇష్టుడైన వాడిగా, గోపికా వల్లభుడిగా, యాదవ ప్రభువుగా, పార్థుడి సారథి అయిన పాండవ పక్షపాతిగా, గీతా బోధకునిగా, తత్వోపదేశకునిగా, దేవదేవునిగా, రాజనీతిజ్ఞునిగా ఇలా బహువిధాలుగా శ్రీకృష్ణుని రూపం, వ్యక్తిత్వం, దైవత్వం ద్యోతకమవుతుంటాయి. ఎంత తెలుసుకున్నా ఆయన లీలలు మిగిలిపోతూనే ఉంటాయి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు జగన్నాథుడైన ఆ మహావిష్ణువు ధరించిన దశావతారాల్లో అష్టమ అవతారం శ్రీకృష్ణావతారం. దేవకీదేవి అష్టమ గర్భాన అష్టమ మాసమైన శ్రావణ మాసంలో జన్మించిన సంతానం శ్రీకృష్ణ భగవానుడు. ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరి మంత్ర పూర్ణస్వరూపం శ్రీకృష్ణ భగవానుడు. శిష్ట రక్షకుడిగా, దుష్ట శిక్షకుడిగా, ధర్మ పరిరక్షకుడిగా ఆయన అవతరించారు. శ్రీకృష్ణుని బాల్యం అటు లీలా మాధుర్యానికి ఆటపట్టు, ఇటు అనంత దార్శనిక సూత్రాల తేనెపట్టు. అరిషడ్వర్గాలను మోక్ష మార్గాలుగాను స్వర్గ ద్వారాలుగాను అద్భుతంగా నిరూపించారు శ్రీకృష్ణ భగవానుడు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే ఆరింటిని ఆయుధాలుగా, సాధనాలుగా మార్చుకుని వాటి సాయంతోనూ తనను పొందవచ్చునని చెప్పారు. ఆయన లీలలు అద్భుతం. ఆయన బోధించిన భగవద్గీత పరమాద్భుతం. ధర్మం అనే పదానికి రూపం వస్తే రాముడైనట్లు, అద్భుతం అనే భావానికి ప్రాణం పోస్తే అది శ్రీకృష్ణుడు. రూపు నల్లన, చూపు చల్లన, మనసు తెల్లన, మాట మధురం, పలుకు బంగారం, నవ్వు సమ్మోహనకరం, వ్యక్తిత్వం విశిష్టం. ఆ ముద్ర అనితర సాధ్యం. అందుకే నమ్మిన వారికి కొండంత అండ. అసలు కృష్ణుడంటేనే సచ్చిదానంద రూపం, అలౌకిక ఆనందానికి ప్రతిరూపం. అందుకే ఆ నామం ఆరాధనీయం, సదా స్మరణీయం. దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు శ్రీ మహావిష్ణువు ధరించిన పది అవతారాలలో ఎనిమిదవ అవతారంగా నందననామ సంవత్సరం దక్షిణాయన వర్ష ఋతువు శ్రావణ బహుళ అష్టమి రోహిణీ నక్షత్రం నాలుగో పాదాన గురువారం నాడు అర్ధరాత్రి యదువంశంలో దేవకీ వసుదేవులకు జన్మించారు. ఈరోజు శ్రీకృష్ణుడు ఆవిర్భవించిన రోజు. గురజాడ కళాభారతి ఆడిటోరియంలో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గాది శ్రీనివాస నాయుడు హాజరయ్యారు. సమితి అధ్యక్షుడు వి శంకర్రావుతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు.
హారతి ఏ విధంగా అంతటా ఉన్న శూన్యములో కలిసిపోతున్న అదే విధంగా రూపము, నామము, గుణములు కలిగిన నా సర్వకర్మలు దహించి వేసుకుని.